అందరికీ నమస్కారం అండి. జగన్ పై భారీ విమర్శలు, తీవ్ర షాకులు నాయకులు, అసలు ఏమైందనే విషయాలు మనం పూర్తిగా తెలుసుకుందాం. మనకైతే ఒక అప్డేట్ వచ్చింది, జగన్ మీద అయితే ప్రజలు తీవ్రమైన విమర్శలు చేస్తున్నారని. ఆ అప్డేట్ గురించి అయితే పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అదేవిధంగా చాలామంది వీడియోని పూర్తిగా చూడట్లేదు, దయచేసి పూర్తిగా చూడండి. పూర్తిగా చూడడం వల్ల ఈ అప్డేట్ ఏంటనేది మనం పూర్తిగా తెలుసుకోగలుగుతాం. అదేవిధంగా చాలామందికి షేర్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వెళ్ళిపోదాం. వెళ్ళిపోయే ముందు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. జగన్మోహన్ రెడ్డి అయితే రీసెంట్లీగా సిబిఐ కోర్టులో హాజరైన విషయం అందరికీ తెలిసిందే. అక్కడ సిబిఐ కోర్టులో కనీసం 4 నుంచి 5 నిమిషాలు అయితే అక్కడ జరగవలసిన ఏదైతే కేసుకు సంబంధించిన విషయాలు ఉన్నాయో అన్నీ కూడా జరిగాయి. లోపల ఎవరినైతే బయటికి రావడం జరిగింది. ఆ బయటకు వచ్చిన తరుణంలోని భారీగా అక్కడ జనాలు ఎక్కువగా ఉన్నారన్నమాట. అక్కడ భారీ జనాభా సంఖ్య ఉండడంతో అక్కడ తీవ్రమైన విమర్శలు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే బల ప్రదర్శన అంత అవసరం ఏముంది, కోర్టు దగ్గర న్యాయస్థానం ముందు బల ప్రదర్శన దేనికని చెప్పేసి విమర్శలు అయితే వస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఒక రాజకీయ నాయకుడు ఫస్ట్ టైం అయినా వెళ్తే కనుక ర్యాలీ పరంగా తీసుకెళ్తూ ఉంటారు. ఎందుకంటే జైలుకి వెళ్ళినప్పుడు, అదేవిధంగా జైలు నుంచి ఫస్ట్ టైం వచ్చినప్పుడు కూడా ర్యాలీ ప్రకారంగా అయితే బయటికి తీసుకొస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అయితే చాలాసార్లు వెళ్ళారు న్యాయస్థానానికి, అదేవిధంగా వచ్చారు. కాబట్టి ఎంత ప్రజలు ఎక్కడి నుంచి వచ్చారని చెప్పేసి విమర్శలు చేస్తూ ఉన్నారు. మరి దీంట్లో ఏది నిజం, అసలు వీళ్ళు తీసుకొచ్చారా లేదా, జగన్ పైన ఏదైనా అభిమానంతో వీళ్ళు వచ్చారనే విషయం ఇంకా తెలియాల్సి ఉంది ఫ్రెండ్స్. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని గణపతి ఆన్లో పెట్టుకోండి. Thank for watching friends.